పంచదార, బెల్లం చెరుకు నుండి వస్తాయి కదా, మరి బెల్లం తింటే షుగర్ రాదంటారు, చక్కెర తింటే వస్తుందంటారు. ఎందుకు? పంచదార చెరుకు నుండి వస్తుంది. ఇందులో సుక్రోజ్ అనే పదార్థం తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఉంటుంది, అతి శుద్ధిగా ఉంటుంది. బెల్లం చెరుకు నుండే వస్తుంది, కానీ ఇందులో సుక్రోజ్ డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం మాత్రమే ఉంటుంది, పూర్తి శుద్ధిగా ఉండదన్నమాట. ఇంతకీ సుక్రోజ్ అంటే ఏంటి? గ్లూకోజ్, ఫ్రక్టోజ్ అనే పదార్థాలు సమానంగా సమ్మేళనమైన పదార్థం. ఇది చెరుకులో ఉంటుంది, చక్కెర అంటాం. ఇక్కడ మనకి మధుమేహంలో అతి ముఖ్యమైనది చక్కెరలో ఉండే గ్లూకోజ్. మన నెత్తురులో గ్లూకోజ్ పరిమితి దాటి పెరిగితే అది మధుమేహం. మధుమేహంలో మనం చక్కెర తింటే అందులో గ్లూకోజ్ నెత్తురులోకి వెళ్ళి రక్తంలో గ్లూకోజ్ లెవెల్ లిమిట్స్ దాటి పెరుగుతుంది. పంచదార వర్సెస్ బెల్లం. ఇప్పుడు పైన చెప్పింది చూద్దాం. పంచదారలో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం సుక్రోజ్ ఉంటే మరి బెల్లంలో డెబ్బై ఐదు ఎనభై ఐదు శాతం ఉంటుంది. మరి బెల్లంలో కొంచెం తక్కువే కదా, అందువల్ల పంచదార కంటే బెల్లం కొద్దిగా కొద్దిగా మాత్రమే మెరుగు. మధుమేహం బెల్లం పంచదార తింటే వస్తుందా? రాదు. టైప్ టూ మధుమేహం గురించి మాట్లాడతాను. బెల్లం పంచదార ఎక్కువ తినటం వల్ల మధుమేహం రాదు. ఇన్సులిన్ అనే హార్మోన్ సరిపోక వచ్చే కండిషన్ ఇది. ఇన్సులిన్ సరిపోక అతి తక్కువ అయ్యి గ్లూకోజ్ నెత్తురులోనే ఎక్కువ నిలిచిపోయి వచ్చే స్థితి ఇది. ఎందుకు ఇన్సులిన్ తగ్గుతుంది? ఇది పెద్ద కారణం. ఇది జన్యుపరంగా వచ్చే పరిస్థితి, మన చేతిలో లేదు. మధుమేహం వచ్చే లోపున డాక్టర్ గారు చెప్పిన పరీక్షలు చేయించుకుని ఆహారం, వ్యాయామం, అవసరమైతే వారిచ్చే మందులు సరిగ్గా వాడితే మధుమేహం కంట్రోల్లో ఉంటుంది. కొన్ని ఇతర మందుల వల్ల కొన్నిసార్లు గర్భిణీ స్త్రీలకు బ్లడ్లో గ్లూకోజ్ పెరుగుతుంది. జెస్టేషనల్ diabetis అంటారు దీన్ని. డాక్టర్ గారు సరైన మందులు, పద్ధతులు చెప్తారు. ఏది తింటే వస్తుందనే కన్నా మధుమేహంలో ఏది తింటే రక్తంలో గ్లూకోజ్ ఎక్కువ అవుతుందో తెలుసుకుందాం. బియ్యం, గోధుమ, బ్రెడ్, బెల్లం, పంచదార ఇవి నిత్యం వాడేవి. వీటన్నిటి వల్ల గ్లూకోజ్ ఇచ్చే స్టార్చ్ ఉంటుంది. పంచదారలో కూడా గ్లూకోజ్ ఉంటుంది సగభాగం. ఒక గ్రామ్ పంచదారలో point zero zero three moles glucose fructose సమానంగా ఉంటుంది. కేవలం ఈ విలువ గుర్తుపెట్టుకుందాం, మరి కెమిస్ట్రీలోకి వెళ్ళొద్దు. ఒక గ్రామ్ స్టార్చ్లో zero point zero zero six moles glucose ఉంటుంది. అంటే పంచదారకి రెండు రెట్లు కదా. మనం తినేది రెండు వందల గ్రాములు స్టార్చ్, అంటే బియ్యం, రోటీ, బ్రెడ్ రూపంలో అనుకుందాం.
అయితే కాఫీ టీలో వేసుకునే పంచదార ఒకటి రెండు స్వీట్లలో ఉండేది ఇరవై గ్రాములు ఉండొచ్చు. దీన్ని బట్టి అసలు ముఖ్యంగా రక్తంలో చక్కెర పెంచేది మనం తినే అసలు ఆహారం స్టార్చ్ ఉన్నది. అలా అని అన్నం, రోటీ, బ్రెడ్ శత్రువులు అనుకోకూడదు. శక్తి వచ్చేది వీటితో. అయితే ఎంత ఎలా తినాలో, కూరలు పెంచి లేక ఇతర ఆహారాలతో ఎలా కలుపుకొని తినాలో నిపుణులు చెప్తారు. అందుకే మధుమేహంలో మనం బ్యాలెన్స్డ్ డైట్ డాక్టర్ గారి నిపుణుల సలహా మేరకు మితిగా తినాలి. అసలు తినకుండా నీరసం తెచ్చుకొని బాధపడక్కర్లేదు.